హై వ్యూవర్స్, 3-4 రోజులైందా ఉత్తరప్రదేశ్లో ఫతేపూర్ జిల్లాలో విక్రాంత్ దూబే అని చెప్పేసి 24 సంవత్సరాల కుర్రాడు వీకెండ్లో నుంచి పాము కాటేసిద్ది అండ్ ఆసుపత్రికి వెళ్తాడు, చావు నుంచి బయటపడతాడు. మాట్లాడుకున్నాం. ఎన్ని నేను ఇప్పటి వరకు మనం మాట్లాడింది ఆరోది. ఫస్ట్ నేను వీడియో ఇచ్చింది ఇప్పుడు 4 సార్లు పాము కట్టేస్తే 5 సార్లు పాము కట్టేస్తే ఇచ్చా. నెక్స్ట్ ఆరోది ఇచ్చా, ఇది ఇప్పుడు ఏడోది. ఈసారి ఏంటి, ముగ్గురు సభ్యులతో డాక్టర్లతో గవర్నమెంట్ ఒక కమిటీ వేసింది. ఎందుకంటే కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళాడు. అగైన్ నిన్న ఏడోసారి మళ్ళీ పాము కట్టేసింది శనివారం. ఆ తర్వాత రికవర్ అయిన తర్వాత కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి, అయ్యా కలెక్టర్ గారు 7 సార్లు పాము కట్టేసింది, అది కూడా 40 రోజులలో, నేను బతుకుతాను లేదో నాకు తెలియటం లేదు, ట్రీట్మెంట్కి డబ్బులు నా దగ్గర లేవు, దయచేసి నన్ను ఆదుకోండి, నన్ను కాపాడండి అన్నాడు. ఇతను ట్రీట్మెంట్ ఎక్కడ చేస్తున్నారా అన్నారు. పలానా హాస్పిటల్ అని చెప్పారు. ఎవర్రా? పలానా డాక్టర్. ఫస్ట్ టైం ఎవరు అతనే, సెకండ్ టైం ఎవరు అతనే, థర్డ్ టైం అతనే, ఫోర్త్ టైం, ఫిఫ్త్ టైం, ప్రతిసారి అతనే, ప్రతిసారి అదే హాస్పిటల్. ఎక్కడైతే తేడా కొడుతుంది, కమిటీ వేయండి అన్నారు. తర్వాత ఇతను పాము కరిచింది నిజం, వాళ్ళంతా చూశారు కుటుంబ సభ్యులు, సో అబద్ధం లేదు. Then అప్పుడు ఏం చేశారంటే ప్రాక్టికల్గా మాట్లాడుకుందామని పాములు పగబడతాయి అన్నట్టుగా జువాలజీ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా జంతువులకు సంబంధించి, వాళ్ళు అడుగున్నారు. వాళ్ళు చెప్పింది పాములు పగబడుతున్నది అయితే లేదు సార్, ఇంపాసిబుల్ అన్నారు. అయితే కొన్ని జంతువులు పక్షులు అవి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాటి ఆనవాలు ఏదో ఒకటి అక్కడ వదిలిపెడతాయి, దానిని గమనించి మిగతావి కూడా అక్కడికి వెళ్తాయి అన్నమాట. అలా ఈ పాము ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఒక రసాయనం లాంటిది ఇతని బాడీలోకి పంపుండాలి కాటేసిన మొదటిసారి కాటేసినప్పుడు, దానివల్ల మిగతా పాములు అట్రాక్ట్ అవుతూ ఉండాలి ఇతనికి. సరే అలా ఉన్నా కానీ ఎవరి వీకెండ్లోనే ఏంటి, అది కూడా ఎక్కువ శనివారాలు ఏంటి, ఇప్పటికీ అతను కాటేసినల్లా శుక్రవారం దాటిన తర్వాత ఆది శనివారం ఎంటర్ అవుతున్న మూమెంట్లో కరిచాయి, లేదా శనివారం డే టైం, శనివారం నైట్ టైం, ఇలా అన్నీ ఆల్మోస్ట్ అంతే. ఇది ఎలా అంటే అదే అసలు అర్థం కావట్లేదు. కొన్ని కాటేసిన ఒకే పాము అంటే అది తెలియదు. ఇతను అబద్ధం చెబుతున్నాడు, అబద్ధం చెబుతున్నాడు, నిజమే చెప్తున్నాడు. ఇంకో ట్విస్ట్ చెప్పాడు, పాము కాటేయటానికి 3 గంటల ముందు అతనికి ఆల్రెడీ తెలిసిపోయిందట ఇంకాసేపు పాము కాటైపోతుందని. మరి అది తెలిసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, చుట్టుపక్కల వాళ్ళని పిలిపించుకొని ఉండాలి. అయినా అలా ఎందుకు చేయట్లేదు ఇతను? సో ఎక్కడో ఏదో దాస్తున్నారు, ఎక్కడో ఏదో వాంటెడ్ క్రియేట్ చేస్తారని నాకు అనిపిస్తుంది. Then ఇంకా ఇక్కడ చిన్న లాజిక్, ఇప్పుడు 7 సార్లు కాటేస్తుంది కదా, రేపు 9వ సారి నన్ను కనుక పాము కాటేస్తే నేను చచ్చిపోతాను, నా కలలో కనపడి చెప్పారు. ఎవరు అంటే ఎవరో తెలియదు, బట్ పాము కాటేయటం ఇప్పుడు 7 సార్లు అయింది కదా, ఇంక 2 సార్లు బ్యాలెన్స్ ఉంది, 9వ సారి కాటేస్తే చచ్చిపోతారని చెప్పేసి నాతో అన్నారు. సో నన్ను కాపాడండి అంటున్నాడు. ముగ్గురు సభ్యులతో కమిటీ వేశారు, ఆ నివేదిక వస్తే కానీ తెలియదు.
సినిమాలో చూస్తున్నాము, వాటిలో వీటిలో వినున్నాం, చదివి ఉన్నాం, బట్ రియల్గా చూస్తాం ఇదే. 7 సార్లు కాటేసింది, అది కూడా అత్తారింట్లో ఉన్న కాటేసింది, పుట్టింట్లో ఉన్న కాటేసింది, మామ ఇంట్లో ఉన్న కాటేసింది, సొంతూరులో ఉన్న కాటేసింది, పొరుగురులో ఉన్న కాటేసింది. అదృష్టం బతుకుతున్నాడు. మధ్యలో ఒకసారి మాత్రం బాగా సీరియస్ అయిందంటే లక్కీలు బతికిపోయాడు, 2 రోజులు బట్టి ఉన్నాడు ఆసుపత్రిలో. ఈసారి 7వసారి, నెక్స్ట్ ఇంకా అంటే నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ ఎప్పుడో తెలియదు. బట్ మరి అతన్ని సెపరేట్ ఎక్కడైనా జైల్లో ఉంచుతారో, లేదంటే ఎక్కడైనా హోటల్లో ఉంచుతారు VIP treatment ఇచ్చి, లేదా మరి ఎక్కడైనా బంధిస్తారో, ఈసారి అతనికి పాము కాటు వేయకుండా కాపాడుకునే బాధ్యత గవర్నమెంట్దే. అతను చెప్తున్న ప్రకారం ఇంకో 2 సార్లు కాటు చచ్చిపోతాడని అంటున్నాడు. మరి అతను చంపుకొని ఆ తర్వాత వచ్చే డబ్బులతో ఏదైనా ఫ్యామిలీకి ఉపయోగపడాలనుకుంటున్నాడా, లేదా పేరు రావడం కోసం ఇలా చేస్తున్నాడా, పబ్లిసిటీ స్టంటా, లేకపోతే అసలు ఏంటి? పిచ్చెక్కిపోయింది ఒక్కొక్కరికైతే. మొత్తంగా 7 సార్లు కాటేసింది, అన్ని వీకెండ్సే. ఇంక 2 సార్లు కాటేస్తే చనిపోతాను అతను అంటున్నాడు. ఏముందంటే నాకు అల్లా కనిపించి చెప్పారంటున్నారు. ఇప్పుడు జరిగింది మొత్తం అలాగే అంటున్నాడు. కలెక్టర్ అయితే 3 సభ్యులతో మెడికల్ ఆఫీసర్స్ అంతా కూడా కమిటీ వేయటం అయితే ఆహ్వానించదగ్గ పరిణామం.